Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు నుంచి తప్పించుకున్నామని చెప్పి భాగ్యం అలాగే ఆనందరావు తెగ సంబరపడిపోతారు. సడన్గా ఆటో ఆగడంతో ఇంకా భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా ఆటో వాడిని పిలిచి, ఏయ్ ఏంటి ఇక్కడ ఆపేశావు, నువ్వు వెళ్ళాల్సింది నేను చెప్పిన ప్లేస్కి అని చెప్పి ఇక భాగ్యమైతే ఆటో అతనితో మాట్లాడుతుంటే ఆటో అతను, సార్ ఆటో ముందు ఎవరో వచ్చి అడ్డంగా నుంచుంటే నేను ఎలా ఆటోని తీసుకెళ్తాను అని చెప్పి ఇక ఆటో డ్రైవర్ వాళ్ళతో మాట్లాడడంతో ఇద్దరూ కలిసి ఇంకా తొంగి చూస్తారు. ఎదురుగుండా ఉన్న ఇంకా నర్మదని చూసి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇద్దరిని నర్మద కిందకి దిగమని చెప్పడంతో ఇంకా ఆనందరావు అయితే, అబ్బా నొప్పి భాగ్యం త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళవే చచ్చిపోతాను అని చెప్పి ఇంకా ఆనందరావు అయితే గట్టి గట్టిగా అరుస్తుంటే, ఛీ ఆపండి, ఇంకా నాటకాలు ఆడకండి, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, మళ్ళీ నీకు నొప్పొస్తుందా, చూడు నేను చెప్పే మాటలకి నిజంగానే వస్తుంది అని చెప్పి ఇక నర్మద అయితే వాళ్ళిద్దరినీ గట్టిగా కసురుకుంటుంది. ఇంకా భాగ్యమైతే, ఏవయ్యా ఇక నటించడం కుదరదులే దిగు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా కిందకైతే దిగుతారు. ఇక నర్మద ఆటో అతన్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక ఆటో అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనందరావు, భాగ్యం ఎవరికైతే దొరకకూడదనుకున్నామో వాళ్ళకే దొరికేశాము, ఈ అమ్మాయి నుంచి తప్పించుకోవాలి అనుకున్నాం, కానీ ఈ అమ్మాయి దగ్గర ఇట్లా దొరికిపోతామని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ఆనందరావు అయితే భాగ్యంతో చెబుతూ ఉంటే భాగ్యం నర్మద వైపు, ఇదిగో సుడమ్మాయి, నువ్వు మమ్మల్ని ఎందుకు ఆపావో నాకు తెలుసు, కానీ నేను ఆ ఎదురింటి వాళ్ళకి ప్రేమ కళ్యాణ్ ఫోటోల గురించి చెప్పడానికి ఒక కారణం ఉంది అని అంటుంటే, చూడండి మీరు చేసిన పని వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు జరిగాయో మీ అమ్మాయి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటుంది. లేదు లేదు అలా గొడవలు జరగాలనే కదా మీరు ఆ విషయాన్ని తీసుకెళ్ళి ఎదురింటి వాళ్ళతో చెప్పారు అని అంటుంటే, అయ్యయ్యో రామరామ, నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదమ్మాయి, నువ్వు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంటే, చాలు చాలు ఇంకా ఆపండి, మీ అబద్ధాలతో ఇప్పటికే మీరు మోసాల మీద మోసాలు చేస్తూనే వచ్చారు, ఇంకా మీ మాయ మాటలు నమ్మి మీ దగ్గర మోసపోవడానికి నేను సిద్ధంగా లేను. చూడండి మీరు చేసిన తప్పులని మావయ్య గారి ముందు బయట పెట్టడానికి నాకు నిమిషం సరిపోతుంది, కానీ మీ అమ్మాయి జీవితం గురించి ఆలోచించి నేను ఈ నిజాన్ని మావయ్య గారి ముందు బయట పెట్టట్లేదు. కానీ మీరు నేను చేసే పనికి నా చేతకనితనంగా తీసుకుని ఇట్లా మీరు తప్పుల మీద తప్పులు చేస్తూనే వస్తున్నారు అని అంటుంటే ఇక భాగ్యమైతే, ఇదిగో సుడమై, పేమ నా కూతురు లాంటిది. పేమ గురించి తప్పుగా మాట్లాడితే దేవుడు నన్ను అస్సలు క్షమించడు, కళ్ళు పోతాయమ్మాయి. నేను వాళ్ళతో పేమ గురించి తప్పుగా ఏమీ చెప్పలేదు. ఇలా ఒక అబ్బాయి పేమని ఇబ్బంది పెడుతున్నాడు, అది ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక పేమ చాలా బాధపడుతుంది. ఒకవేళ ఆ ఫొటోస్ని ఇంట్లో అందరూ చూసి తన గురించి తప్పుగా అపార్థం చేసుకుంటారేమో అని ఒక్క మాట తన పుట్టింటి వాళ్ళతో చెప్పాను. కానీ వాళ్ళు ఆ రకంగా అర్థం చేసుకుని అంత పెద్ద గొడవ చేస్తారని మాకు అస్సలు తెలియలేదు నర్మదా, లేకపోతే మేమెందుకు చెప్తాం చెప్పు అని చెప్పి ఇంకా భాగ్యమైతే తన మాటలతో నర్మదని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. నర్మద అయితే, ఛీ, సిగ్గుందా మీకు? నిజంగా మీరసలు మనుషులేనా? మావయ్య గారిని ఎన్నో రకాలుగా మోసం చేసి మీ కూతుర్ని మా ఇంటి కోడలిగా పంపించారు. మీరు చేసిన తప్పులన్నింటినీ కూడా నేను పక్కన పెట్టేసి కేవలం కేవలం బావగారు అలాగే వల్లి అక్క కలిసి సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో తను ఎన్ని తప్పులు చేసినా మావయ్య గారి ముందు నిజం బయట పెట్టలేదు. కానీ ఈరోజు మీరు ప్రతి విషయంలో కూడా వేలు పెట్టి మా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు. అలాగే నా కుటుంబంలో మీరు గొడవలు లేపుతున్నారు. ఇంకొక్కసారి ఇంకొక్కసారి ఇది రిపీట్ అయిందంటే నేను ఊరుకునేదే లేదు అని అంటుంటే ఆనందరావు, భాగ్యం ఈ పిల్ల మనకి వార్నింగ్ ఇవ్వడానికి వచ్చింది సుడు, ఇప్పుడు ఈ పిల్ల దగ్గర భయపడి ఇంకెప్పుడు చెయ్యమని కాలబేరానికి వచ్చి వెళ్ళిపోతే మనకు కూడా మంచిదే, లేకపోతే ఈ నర్మద తీసుకెళ్ళి రామరాజు గారికి నిజం చెప్పేసిద్ది. ఆ తర్వాత ఆయన నన్ను వాళ్ళింటి గుమ్మానికి వేలాడదీస్తాడు. భాగ్యం, నీ నుదుటిన బొట్టు లేకుండా, నీ చేతులు గాజులు లేకుండా నువ్వు తెల్ల చీర కట్టుకుంటే బాగోదే భాగ్యం. చూడు, నేను చెప్పింది జాగ్రత్తగా విను భాగ్యం అని చెప్పి ఇంకా ఆనందరావు అయితే భాగ్యాన్ని భయపడుతుంటే ఇక భాగ్యం ఎహే నువ్వు బాగు అని చెప్పి ఇక భాగ్యం ముందుకొచ్చి నర్మదతో, చూడు నర్మదా, నువ్వు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నావు. చూడు, మేము వల్లితో అల్లుడితో వల్లికి పెళ్లి జరగడం కోసమే అట్టా చెప్పాం, అంతేగాని మేము ఎవరిని మోసం చెయ్యాలనో అట్టా చెయ్యలేదు. చూడు, నా కూతురు వల్లి సెందుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, అతన్ని తప్ప ఎవరిని చేసుకోననింది. పెళ్లి చేయడం కోసం ఏదో చిన్న అబద్ధమాడి ఆ ఇంటికి కోడల్ని చేసావు. అంత మాత్రాన మేము అన్ని తప్పులే చేస్తామని నువ్వెట్టా అనుకుంటూ చెప్పు అని చెప్పి ఇంకా భాగ్యం మాటలు మెలిక వేసి మాట్లాడుతుంటే, చూడండి మాటలు తిప్పి మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. మీరెట్లాంటి వాళ్ళో, మీరు ఏ రకంగా ఎదుటి వాళ్ళని మోసం చేస్తారో నాకంతా తెలుసు. ఇప్పటికైనా వీటిని వదిలేసి బుద్ధిగా ఉంటానంటే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తాను. కానీ పొరపాటున ఏదన్నా చేశారంటే మూడో తప్పుగా మాత్రం క్షమించేది లేదు. ఇప్పటికీ మీ రెండు తప్పుల్ని నేను క్షమించాను. మీరు చేసిన ప్రతి తప్పుకి కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పి ఇక నర్మద అయితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా చందు అయితే వల్లితో మాట్లాడుతూ, ఏయ్ అసలు మీ అమ్మ నా గురించి ఏమనుకుంటుంది, నేనే కావాలని మీకు డబ్బిచ్చానా అని అంటుంటే ఇక వల్లి, అయ్యో బా ప్లీజ్ బా, నీకు దండం పెడతాను బా, మావయ్య గారంటే మళ్ళీ గొడవ పడతారు, ఊరుకో బా ఊరుకో అని చెప్పి వల్లి తలుపులేసి ఇక చందు నోరు మోయిస్తుంటే చందు, చూడు మీరు నాన్నగారి ముందు తప్పించుకోవడానికి నిందని నా మీద వేశావు, కానీ నాన్నగారు చూసావుగా ఎలా మాట్లాడారో. ఎన్నడూ ఆయన మాట జవదాటని నేను ఆయనకి చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాను. అలాగే ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నాను. ఇదంతా మీ వల్లే, మీ కుటుంబం వల్లే అని చెప్పి ఇక చందు అయితే వల్లిని అసహించుకుంటే, వల్లి బా అట్ట మాట్లాడక బా, నువ్వట్ట మాట్లాడితే నేను తట్టుకోలేను బా, చూడు బా, ఉన్న పలంగా నీ దగ్గర డబ్బు తీసుకున్నామని మావయ్య గారు అమ్మ నాన్న మీద చాలా కోప్పడతారు. అందుకే మావయ్య గారికి ఏం చెప్పాలో అర్థం కాక అమ్మ అట్ట చెప్పింది. కానీ చూసావు కదా బా జరుగుతున్న గొడవలన్నీ టికి నాన్నకి గుండెల్లో నొప్పొచ్చేసింది. ఆస్తులు పోయి ఇప్పటికే నాన్న సానా అంటే సానా టెన్షన్ పడుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇదొక ప్రాబ్లం. అయినా నీకు ఇవ్వాల్సిన డబ్బంతా ఇచ్చేశారు కదా బా, మళ్ళీ ఎందుకు బా ఈ గొడవలు అని చెప్పి ఇక వల్లి అయితే చందుని అడగడంతో ఇక చందు ఇచ్చారు, కానీ ఏం చేశారు, నాన్న దాకా విషయం వెళ్ళేలా తీసుకొచ్చారు అని అనుకుంటూ చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ప్రేమ అయితే తన గదిలో బట్టలు సర్దుతూ ఉండగా అనుకోకుండా తనకి ఇక బ్యాచులర్ పార్టీలో ధీరజ్ తనని దగ్గరకు తీసుకుని కిస్ చేసిన సంగతే గుర్తుకొస్తుంటుంది. ఇక ధీరజ్ అయితే ఏంటి మేడం గారు చాలా సీరియస్గా ఏదో ఆలోచించేస్తున్నారు అని అనుకుంటూ ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ ఏంటి టిఫిన్ కూడా తినకుండా నువ్వు గదిలోనే ఉన్నావట, అమ్మా నీ గురించి నన్ను అడుగుతుంది అని అంటుంటే ఇక ప్రేమ అయితే ఉలుకు పలుకు లేకుండా ఇంకా బట్టల్ని సర్దుతూ ఉంటుంది. ఒక్కసారిగా ధీరజ్, హలో మేడం నిన్నే మాట్లాడవేంటి అని చెప్పి ఇక ప్రేమని గట్టిగా కదపడంతో ఒక్కసారిగా ప్రేమ ఏదో మైకంలో నుంచి బయటకు వచ్చినట్టుగా ఉలిక్కిపడి ఏంటి ఏంట్రా అని అంటుంటే, ఏంటి ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి ఒక్కసారిగా నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతున్నావు, నువ్వు టిఫిన్కి రాలేదని అమ్మ నన్ను అడుగుతుంది అని అంటుంటే, ఆకలిగా లేదురా అని అనుకుంటూ ఇక ప్రేమ మళ్ళీ బట్టలు సర్దుతుంది. ఇంకా ప్రేమ అలా ఉండడం చూసి ధీరజ్ ఏమైంది దీనికి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఇక ప్రేమని ఒకలా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా నర్మద అయితే ఇంకా వల్లి ముందుకెళ్తుంది. ఒక్కసారిగా వల్లి నర్మదని చూసి భయపడిపోతూ తన నుంచి తప్పించుకోవడానికి అక్కడి నుంచి వెళ్తుంటే నర్మద ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఇక ఒక్కసారిగా వల్లి నర్మదని చూసి భయంతో ఏమైంది నర్మదా, నాకు కిచెన్లో సానా పనుంది, మావయ్య గారికి టిఫిన్ చేయాలి అని అంటుంటే ఇక నర్మద, చూడు మీ అమ్మ నాన్న ఆడిన డ్రామా నాకు తెలియదనుకుంటున్నావా? మీ నాన్న గుండెపోటని చాలా తెలివిగా తప్పించుకున్నారు, కానీ ఈసారి మావయ్య గారి ముందు అస్సలు తప్పించుకోలేరు అని నర్మద అంటుంటే ఒక్కసారిగా వల్లి, ఏం మాట్లాడుతున్నావు నర్మదా, మా నాన్న నాటకం ఆడమేంటి, మా నాన్నకి నిజంగానే గుండెపోటు వచ్చింది అని అంటుంటే, ఛీ నోర్మై, వాళ్ళకంటే సిగ్గులేదు, కనీసం నీకైనా సిగ్గుండాలి కదా. నువ్వు ఇంట్లోకి ఏ రకంగా అడుగు పెట్టావో మర్చిపోయినట్టున్నావు. ఇంట్లో అందరినీ మోసం చేసి ఈ ఇంటి కోడలిగా వచ్చావు, సాటి ఆడతానివి కదా, ఎందుకులే నీ కాపురాన్ని పాడు చేయాలని చెప్పి నీ గురించి నిజం చెప్పకుండా నీకు అవకాశం ఇచ్చాం, కానీ ఆ అవకాశాన్ని నువ్వు నా చాతకనితనంగా తీసుకుని ప్రతిసారి కూడా నువ్వు నీ కుటుంబం తప్పుల మీద తప్పులు చేస్తూనే వచ్చింది. అలాగే ఇంట్లో గొడవల్ని పెంచుతూనే వచ్చారు. ఇంకొకసారి నువ్వు కనుక ఇట్లాంటివేమన్నా పనులు చేస్తే తరువాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక నర్మద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నర్మద మాటలకి వల్లి, అయ్ బాబాయ్ ఈ నర్మదేటి ఇట్టా చెప్తుంది, నిజంగానే ఈ నర్మదమ్మ బండారం మొత్తం బయటడేస్తుందా? అట్లా చెప్పకముందే ఏదో ఒకటి చేసి ఈ నర్మదని ఇంటి నుంచి బయట గెంటేయాలి అని చెప్పి వల్లి అయితే ఆలోచనలో పడుతుంటే ఇక ఇంతలో వల్లిని ఇంకా విశ్వక్ సైగలు చేసి పిలుస్తూ ఉంటాడు. ఈ బండోడొకడు నన్ను చావు కొడుతున్నాడు అని అనుకుంటూ ఇక వల్లి గోడ దగ్గరికెళ్ళి ఏంటి అని అంటుంటే మాట్లాడావా అని ఇక విశ్వక్ అయితే వల్లిని అడుగుతూ ఉంటే ఇక ఇంతలో భద్రావతి విశ్వక్ని పక్కకి జరిపి వల్లితో, చూడు ఆ నర్మద ఎలా అయినా సరే ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టాలి అని అంటుంటే ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఆ నర్మద వీటి మీద ఎందుకు సంతకాలు పెడుతుంది? అయినా మీరు నాకు డబ్బు ఇచ్చింది మీ మేనల్లుణ్ణి అమూల్యకి సెట్ చేయమని, కానీ ఇప్పుడు మీరు మీ ఇంట్లో పనులన్నీ నాతోనే చేయిస్తున్నారేంటి అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో భద్రావతితో అంటుంటే, భద్రావతి చూడు, నీకు డబ్బులు ఇచ్చింది మేం చెప్పిన పని చేయడానికి, నువ్వు చేయలేనన్నప్పుడు మేము ఇచ్చిన డబ్బుని వెనక్కి ఇచ్చేసేయ్, అంతేగాని ఇట్లా మాకు ఎదురు చెప్పడం కాదు అని అంటుంటే, అది కాదండి, మీరు ఏం చెప్పారు? మీ మేనల్లుణ్ణి అమూల్యని కలపమన్నారు, కానీ ఇప్పుడు ఈ కాగితాల మీద సంతకాలు అంటున్నారు, పోయి పోయి ఆ పులి నోట్లో తల పెట్టమంటున్నారు. నర్మదా చిరుత పులి, అట్టంటి పులి దగ్గరికి ఇట్టంటి నక్కని పంపిస్తారా అని అంటుంటే ఇక పక్కన ఉన్న విశ్వకైతే, నువ్వు నక్కవి కాబట్టి నిన్ను అత్త సెలెక్ట్ చేసుకుని పంపిస్తుంది. నక్క చాలా తెలివైందని విన్నాను, చాలా తెలివిగా సింహాన్ని కూడా బోల్తా కొడుతుంది, ఆఫ్టర్ ఆల్ ఒక చిరుత పులిని బోల్తా కొట్టలేవా అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతుంటే, నువ్వు ఊరుకో, చిరుత పులిని బోల్తా కొట్టడమా, దానికి కోపం వస్తే మీద పడి రక్కి చీరేస్తుంది, అవసరమైతే ప్రాణాలు కూడా తీసేస్తుంది. చూడండి, ఇదంతా నా వల్ల కాదు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇంకా భాగ్యం, సరే వెళ్ళిపోయే ముందు మేము ఇచ్చిన డబ్బుని వెనక్కిచ్చేసే, మా బాధలేవో మేం పడతాం అని చెప్పి ఇక భద్రావతి అయితే వల్లిని బెదిరిస్తుంది. ఇక వల్లి ఆ పేపర్స్ని తీసుకుని, సరే వీటి మీద నర్మదతో సంతకం పెట్టించాలి అంతే కదా, కానీ ఇవి ఏటండి, వీటి మీద నన్ను నర్మద ఎందుకు సంతకం పెట్టాలండి? కొంప తీసి తనకి తెలియకుండానే తన ఆస్తులు కొట్టేస్తున్నారా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే భద్రావతిని అడుగుతుంటే భద్రావతి, ఇవి మా పొలం రిజిస్ట్రేషన్ కాగితాలు, వీటి మీద సంతకం పెట్టమంటే ఆ నర్మద ఏదేదో వాగింది, అందుకే దానికి తెలియకుండా దాంతోనే వీటి మీద సంతకాలు పెట్టించుకుంటానని నిన్ను వాడుతున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, ఏటండి నర్మద సంతకం పెట్టలేదని నాతో పెట్టించమంటున్నారా? అసలు మీరేం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా అని చెప్పి ఇంకా వల్లి అంటుంటే, చూడు నేనేం చేస్తున్నానో నాకు బాగా అర్థమవుతుంది, నీకే ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు నీ భర్తకి 10 లక్షలు ఇచ్చిన తర్వాత నీ కాపురం సక్రమంగా ఉంటుందని ఆశపడ్డావు, కానీ ఇప్పుడు మళ్ళీ ఉన్న పలంగా 10 లక్షలు వెనక్కిమ్మంటే వెనక్కివ్వడం కష్టమే. అలాగే నువ్వు ఇంటికి కోడలుగా ఎలా వచ్చావో రామరాజుకు తెలిస్తే తర్వాత ఈ ఇంట్లో నీకు స్థానం ఉంటుందో లేదో కూడా తెలీదు. ఒక్కసారి నువ్వే బాగా ఆలోచించుకో అని చెప్పి ఇక భద్రావతి అంటుంటే, చూడండి మీకు దండం పెడతాను, అక్కడ సుత్తే ఆ నర్మద, ఇక్కడ సుత్తే మీరు, ముందు నొయ్యి వెనక గుయ్యి అన్నట్టుంది నా వాలకం అని అనుకుంటూ అక్కడి నుంచి వల్లి అయితే ఏం సత్తాను పెట్టించక సత్తానా అని అనుకుంటూ ఆ కాగితాలు తీసుకుని లోపలికి వెళ్తుంటే ఇక వేదవతి, అమ్మా వల్లి ఏంటమ్మా అవి చేతిలో ఏవో పేపర్స్లా కనిపిస్తున్నాయి అని అంటుంటే ఇక వల్లి అయితే ఇంకేం పేపర్సు, నర్మత్తో వీటి మీద సంతకాలు ఎట్టించాలా అని అనుకుంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి, అది అత్తయ్యగారండి ఏం లేదండి, ఇవి ఏం లేదు, నార్మల్ పేపర్సే అని అనుకుంటూ అక్కడి నుంచి వల్లి ఆ పేపర్స్ని తీసుకుని హడావుడిగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో అస్సలు అర్థం కాదు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ భద్రావతిని చూస్తుంది. భద్రావతిని చూసి ఇక వేదవతికి ఏదో గుర్తొచ్చి ఇంకా నర్మద దగ్గరికి వెళ్తుంది. నర్మదతో, చూడు అసలు మా అక్క రిజిస్టర్ ఆఫీస్కి వచ్చింది, పైగా ఏదో తనకి నీకు మధ్యలో చిన్న గొడవ జరిగిందన్నావు అని అంటుంటే, ఓ అదా అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిందంతా కూడా వేదవతికి చెప్తుంది. ఒక్కసారిగా వేదవతి నర్మద మాటలకి నోరెళ్ళ పెడుతుంది. మీరు మరీ అంతలా నోరు తెరవకండి, నోట్లోకి దోమలు దూరుతాయి అని చెప్పి ఇక వల్లి నర్మద అయితే వేదవతి నోరు మోయించి ఇంకా వేదవతితో, అత్తయ్య నేను చేసింది తప్పంటారా అని అంటుండే ఇక వేదవతి అయితే, తప్ప నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, క్షమించరాని తప్పు. నా అక్కనే అవమానిస్తావా? నా అక్కని రిజిస్టర్ ఆఫీస్కి రప్పిస్తావా? పైగా తను రిజిస్ట్రేషన్ కాగితాల మీద సంతకాలు పెట్టమంటే దాన్ని చెక్ చేయాలంటూ మా అక్క మీద మా అక్క మాటల్ని తప్పు పడతావా అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మద మీద కేకలేస్తుంటే ఒక్కసారిగా నర్మద భయంతో అత్తయ్య అని పిలుస్తూ ఉంటే తను ఏమాత్రం కూడా వినిపించుకోకుండా గట్టి గట్టిగా నర్మద మీద అరుస్తూ ఉంటుంది. ఇక వెనక నుంచి రామరాజు, భుజమా ఏంటి నర్మద మీద అంతలా అరుస్తున్నావు? నర్మద చేసిన దానిలో తప్పేముంది? తను ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, పైగా తన వృత్తి, తను చేసే ప్రతి సంతకానికి కూడా తన పై అధికారికి తను సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అయినా తను చేసిన దానిలో తప్పేముంది? అంటే మీ అక్క ఆఫీస్కి రాకుండానే మీ అక్క తెచ్చిన కాగితాల మీద సంతకాలు పెట్టేసి ఇవ్వాలా? చూడమ్మా నర్మదా, నువ్వు చేసింది చాలా కరెక్ట్, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రామరాజైతే ఇక నర్మదని పొగిడేసి తెగ మెచ్చేసుకుంటాడు. ఇదంతా చూసిన వల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక వల్లి భద్రావతి ఇచ్చిన ఆ రిజిస్టర్ పేపర్ల మీద నర్మదతో సంతకాలు పెట్టిస్తుందా? అలాగే నర్మద వల్లి బండారాన్ని బయట పెడుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో